Hello, welcome to Mrunali collection. Summer వచ్చేసింది కదా, మరి మనకు మంచి కాటన్ శారీస్ కావాలి అంటే మృణాలి కలెక్షన్ కాంటాక్ట్ అవ్వాల్సిందే. చూడండి నా చేతిలో ఎలా ఉన్నాయో శారీస్. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ అండి. కంచిపట్టు బార్డర్ వచ్చేసింది. ఒకసారి చూడండి. మనకి ఇది బయట చాలా కాస్ట్తో అమ్ముతున్నారు, మనది హోల్సేల్ ప్రైస్లో వస్తున్నది కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. కాస్ట్ ఎంతో గెస్ చేసి కామెంట్ చేయండి. అండ్ దీంట్లో కలర్స్ నేను చూపిస్తున్నాను చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, కంగారు పడకండి. బాటిల్ గ్రీన్, పాలపిట్ట కలర్ అంటారు కదా ఆ కలర్, అండ్ స్కై బ్లూ. ఇది వచ్చేసి చీకు కలర్, ఇందాక నేను చూపించిన కలర్ ఇది. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్కి బ్రింజాల్ కాంబినేషన్, చాలా బాగుంది శారీ మాత్రం. ఇది పింక్ అండ్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి చీకు కలర్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. ఇది వితౌట్ బ్లౌజ్ అండి. శారీ 5.5 ఉంటుంది. ఇలా పైనకి కూడా స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ కిందన దీనికి కూడా ఇలా బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కాయిన్స్ బార్డర్ వచ్చేసింది. కాయిన్స్ బార్డర్ వచ్చేసి పైన టెంపుల్ డిజైన్ వచ్చేసింది. ఇలా బోత్ సైడ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీంట్లో పళ్ళు ఒకసారి చూద్దాం. పళ్ళు ఎలా ఉంది అని అంటే ఇలా సింపుల్గా ఇచ్చారు లుక్, అండ్ విత్ టాజల్స్తో. హ్యాండ్లూమ్ శారీస్ అంటే ఇలాగే ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ వెరీ లైట్ వెయిట్. ఈ సమ్మర్ కాటన్లో ఇలాంటి లుక్తో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇన్ని కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేసేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రం. ఈరోజైతే టోటల్గా బ్లాక్ శారీస్ అండి మీ ముందుకు తీసుకొచ్చింది. బ్లాక్ ఎంతమందికి ఇష్టం చూడండి. చాలా అదర్స్ బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో ఈ లుక్ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరికైనా బ్లాక్ లవర్స్ ఉంటే మాత్రం వెంటనే కాంటాక్ట్ అయ్యండి. చూడండి, ఇలా స్మాల్ పైకి వస్తుంది. బ్లాక్, టోటల్ బ్లాక్ అండి, టోటల్ బ్లాక్. దీంట్లో సింగిల్ కలర్ బ్లాక్ అండ్ ఈ గోల్డ్ జరీ ప్లేస్లో సిల్వర్ జరీ కూడా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ మాత్రం. నాకైతే చాలా చాలా నచ్చింది. మరి నేనైతే బ్లాక్ లవర్ని, మరి మీరు బ్లాక్ లవర్ అయ్యేది ఉంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. అండ్ బల్క్ కొరియర్ ఫెసిలిటీ ఉంది, అండ్ సింగిల్ కూడా courier facility and video call facility కూడా ఉంది. సో యూజ్ చేసుకోండి, కొనుక్కోండి, ఎంచక్కా వేసుకోండి. Thank you, thank you for watching Mrunali collection.